ఇండియాలో fruit processing రంగం వేగంగా ఎక్స్పాండ్ అవుతుంది. ఈ టైంలో guava jam and jelly making unit stable profits ఇచ్చే మంచి అవకాశం. రోజుకు 500 కేజీస్ కెపాసిటీతో నెలకు 12,500 కేజీస్ అవుట్పుట్ చేయొచ్చు. Jam తయారీకి jam పండ్లను శుభ్రపరిచి, పల్పు తీసి, 60% sugar, pectin, citric acid కలిపి బాయిల్ చేస్తారు. 68-70 డిగ్రీస్ బ్రిక్స్ కి వచ్చాక ప్రిజర్వేటివ్ వేసి, వేడిగా బాటిలింగ్ చేసి, కూల్ అయ్యాక లేబులింగ్ అండ్ ప్యాకింగ్ చేస్తారు. జెల్లీకి jam పండ్లను మరిగించి, జ్యూస్ తీసి, షుగర్, పెక్టిన్ కలిపి 105 డిగ్రీస్ వరకు బాయిల్ చేసి, వేడిగా ఫిల్ చేసి ప్యాక్ చేస్తారు. కావలసిన machineries: fruit washer, sorting table, pulper and juice extractor, steam jacketed kettle, hot filling machine, capping, labeling, coding machines. Investment details: building setup 5 lakhs, machineries 11 lakhs, working capital 6 lakhs, packaging material 2 lakhs, మిగతా ఖర్చులు కలిపి టోటల్ 30 lakhs పెట్టుబడి కావాలి. On an average 1 kg output ని 80కి అమ్మితే నెలకు 10 lakhs turn over వస్తుంది. ఇందులో రా మెటీరియల్, లేబర్, ప్యాకింగ్ వంటివి తీసేసిన తర్వాత నెలకు 3,27,000 profit వస్తుంది. అంటే సంవత్సరానికి 39 lakhs లాభం. మార్కెటింగ్ కోసం స్కూల్ క్యాంటీన్స్, bakeries, హోటల్స్ తో టైఅప్స్, స్విగ్గీ, జెప్టో, ఇండియా మార్ట్ లో లిస్ట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్ ద్వారా బ్రాండింగ్ చేయొచ్చు. Complete business information, consultation, execution ready చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి. Mee business.